హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకరం 3 గుంటలు. ఇది ప్యూర్ రెడ్ సాయిల్ అండి ల్యాండ్ అయితే. ఈ రోడ్ వచ్చేసి మనకు విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్ అండి ఇది. ఇది 30 ఫీట్ల రోడ్డు. ఆల్రెడీ రోడ్ కూడా డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది ఇది. ఇటు ముందుకు వెళ్తే రెండు విలేజ్కి వెళ్ళిపోతుంది. ఇగో ఇది ల్యాండ్ అండి. రెడ్ సాయిల్గా ఉంది ల్యాండ్, చూడండి. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 170 ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్. చూడండి, కడిలు ఎలా ఉందో అలా వస్తుంది మనకు ల్యాండ్ అయితే. ఇందులో ఇది ఇప్పుడు ఈ పచ్చి జొన్నలు వేశారండి, జొన్న చేను వేశారు. ఈ కడిల వరకు మనకి ఎంత ఇటు ముందుకు పోతే ఇంకా మూడు విలేజ్లు వస్తుందండి. ఇది ఆల్రెడీ డాంబర్ రోడ్ కూడా శాంక్షన్ అయింది. ఈ డాంబర్ రోడ్ శాంక్షన్ ఇంకా 1-2 మంత్స్లో అయితే డాంబర్ రోడ్ అవుతుంది. మన విలేజ్ కూడా దగ్గరండి. ఇగో ఇక్కడ, అక్కడ ఒక విలేజ్ ఉంది చూడండి. మనకు రోడ్ ఫేసింగ్ చూడండి, అక్కడ నుంచి ఆ కని దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు. ఇదంతా రోడ్ ఫేసింగ్ 170 ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్ వచ్చేసి అక్కడ వరకు. ల్యాండ్ వచ్చేసి కూడా రెడ్ సాయిల్ ఇది. ఇందులో బోర్ కానీ బావి కానీ ఎటువంటిది ఏం లేదండి. చూడండి, ఆ లాస్ట్ వరకు ఉంది కదా, ఆ లాస్ట్ వరకు ఇట్లా స్క్వేర్ బిట్ వస్తుంది. కొద్దిగా రోడ్ ఫేసింగ్ కొద్దిగా తిరుగుతుంది అండి, బాగుంటుంది. బిట్టు కూడా చూస్తే బాగుంటుంది. చూడండి, ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. మన విలేజ్ దగ్గరలోనే ఉంది ఇది. ఇది వరంగల్ హైవే నుంచి మనకి జస్ట్ ఒక 12 కిలోమీటర్, 10 కిలోమీటర్, 12 కిలోమీటర్ వస్తుందండి వరంగల్ హైవే నుంచి. మనకు జనగాం జిల్లా నుంచి 25 కిలోమీటర్ వస్తుంది. వరంగల్ హైవే నుంచి 12 కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్ వస్తుంది. చూడండి ఎట్లా వస్తుంది, కడిలు ఉంది కదా, అక్కడ నుంచి మన వరంగల్ నుంచి అయితే 50 కిలోమీటర్ వస్తుందండి. దీని చుట్టుపక్కల అంతా పొలాలు ఉన్నది చూడండి. మిరప తోట ఉంది, టమాటా తోట ఉంది, పక్కన పొలం ఉంది చూడండి. అది ఒక విలేజ్, ఆ విలేజ్ దగ్గర నుంచి మనకు రోడ్డుది. ఇక్కడ ఒక విలేజ్ ఉందండి. 1 ఎకరం 3 గుంటలు ఇది.
ల్యాండ్ వచ్చేసి అయితే రెడ్ సాయిల్ అండి ఇది. చూడండి, ఇట్లా రెడ్గా ఉంది ల్యాండ్.